అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. వర్షం పడుతోంది. మా సిస్టరు ఒకరు అడిగారు, అక్క ఎలా ఉన్నారు, వీడియోస్ పెట్ట పెట్టలేదు అని. ఓకే, వర్షం పడుతోంది, వీడియోస్ తీయడానికి అవ్వట్లేదు ఒకటి. రెండోది ఏంటంటే నాకు కొంచెం హెల్త్ బాగోట్లేదు అన్నమాట. ఇంకా తలనొప్పి తలనొప్పిగా ఉంటుంది, అందుకని తీయలేకపోతున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే కోలియాస్ మొక్కల గురించి. చాలామంది నేను ఆ రోజు వీడియో పెట్టినప్పుడు దగ్గర నుంచి చూపించలేదు మీరు అని అడిగారు. అందుకని ఈరోజు వీడియో దగ్గర నుంచి చూపిస్తూ పెడదామని చెప్పి ఇలా చూపిస్తున్నాను. మా సిస్టర్ అడిగారు, అక్క కోలియాస్ మొక్కలు తీసుకొచ్చాను, అవి కుండీలో అయినా నేలలో అయినా అని అడిగారు అన్నమాట. ఇప్పుడు మనకి ఈ కోలియాస్ మొక్క ఇక్కడ స్టెమ్, ఈ స్టెమ్ కట్ చేసి ఇంకో దాంట్లో వేసుకుంటే బతికేస్తుంది. ఈ కోలియాస్ మొక్కలు ఏంటంటే ఇలాగా ఇప్పుడు నేను వేసింది ఇది చిన్న పాటలోనే, గమనించండి. అదిగో చిన్న దాంట్లోనే వేసాను, బ్లాక్ చిన్న పాట్లు ఉంటాయి కదా మొక్కలతో వస్తాయి నర్సరీలో నుంచి, దాంట్లో వేసాను ఒక కొమ్మ. లాస్ట్ ఇయర్ది ఒక కొమ్మ మిగిలింది ఇది. దీన్ని ఎలా కాపాడాలా ఎలా కాపాడాలా అనుకుని అలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. అదేమైందంటే దానికి హోల్స్ ఎక్కువ ఉన్నాయి, ఆ హోల్స్లోంచి వేర్లు నేలలోకి వెళ్ళిపోయాయన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత అందుకని చెప్పి ఎంత పెద్ద చెట్టు అయింది అది. ఇది ఒక క్రోటన్ చెట్టులాగా అయిపోయింది, గమనిస్తున్నారా? నేలలో వేస్తే ఇట్లా వస్తాయి మనకి. ఇలా కావాలనుకోండి నేలలో వేసేసుకొని అప్పుడు మనం ఈ స్టెమ్స్ కట్ చేసి చిన్న చిన్న పార్ట్స్లో వేసుకుంటే నేలలో వేసేవి ఇంత పెద్ద ఆకులు వస్తాయి, చిన్న కుండీలో వేసినవి చిన్న ఆకులు వస్తాయి. మనం అంటే ఎలా చెప్పాలి, దాని వేరు వ్యవస్థను బట్టి మొక్క పెరగడం, ఆకు సైజు పెరగడం, కలర్ కూడా చేంజ్ అయిపోవడం అలా జరుగుతుంది అన్నమాట. మనకి ఇలా క్రోటన్ మొక్కలాగా పెద్దగా ఉండాలనుకుంటే ఇలా వేసుకోవాలి. ఇది coffee colour, plain coffee colour అన్నమాట. అలాంటిది ఇది నేలలోకి వెళ్ళిపోవడాన్ని, ఇది ఈ ప్లెయిన్ కాఫీ కలరు, ఇది నేలలోకి వేర్లు వెళ్ళిపోవడాన్ని గ్రీన్ యాడ్ అయిపోయింది. ఈ అలాగే ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకని మనం చిన్న పాటలు వేస్తే చిన్న చిన్న ఆకులు వస్తాయి, చిన్నగా పెరుగుతుంది. కొంచెం పెద్ద పాటలు వేస్తే పెద్దగా కొంచెం పెద్దగా పెరుగుతుంది. ఇది నేలలో వేస్తే ఇలా క్రోటన్ మొక్కలాగా అయిపోతుంది అన్నమాట. అందుకని చెప్పి నేను నేలలో వేయకన్నా కుండీల్లో వేస్తాను. చూడండి, అదో పెద్ద చెట్లాగా ఎలా అయిపోయిందో. అటు సైడ్ వస్తున్నాను, ఇటు సైడ్ నుంచి చూపిద్దామని. అదే లైటింగ్ సరిగ్గా లేదు అక్కడ. ఇదిగో గమనించారా? ఇది కూడా అందంగానే ఉందిలేండి. ప్లేస్ ఉంటే నేలను వేసుకోవచ్చు వరుసగా, లైన్గా అన్ని రంగులు వేసేసుకోవచ్చు. లేదంటే చిన్న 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 పార్ట్స్లో కూడా వేసుకొని పెట్టుకోవచ్చు. నేను మీకు ఈ ఆ చిన్న పార్ట్స్లో కూడా ఎలా వేస్తానో మీకు చూపిస్తాను. ఈరోజు మన దగ్గర ఈ కోలియాస్లో ఎన్ని రంగులు ఉన్నాయో చూపిస్తాను. అలాగే ఇప్పుడు మనం దీని దీని ఒక స్టెమ్ పట్టుకెళ్ళిపోతాను. మొన్న ఎవరో అడిగారని ఇక్కడ స్టెమ్స్ కట్ చేసి ఇచ్చాను. మళ్ళీ చూడండి ఎన్ని వచ్చేసాయో. ఇవేంటంటే ఇంకో విషయం ఏంటంటే మనం మొక్కలు మొక్కలు కానీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ ఇలా గోరుతో చిక్కుతాం కదా, ఇలా చిక్కకూడదు. ఇప్పుడు ఇలా చిక్కడం వల్ల ఇక్కడ దాకా డ్యామేజ్ అయింది. ఇది నేను ఇక్కడ పాతాలి, ఇక్కడ పాతకూడదు. ఇంకా నేను కత్తిరి తెచ్చుకోలేదు. ఈ విషయం ఎప్పటి నుంచో చెప్పుదాం అనుకున్నా. ఏ మొక్క అయినా ఏదైనా సరే మనం గోరుతో చిక్కడం అంత మంచిది కాదు. చిక్కడం వల్ల కొంచెం డ్యామేజ్ అవుతుంది అన్నమాట. తోటకూర, గోంగూర అయినా, ఆకుకూరలైనా, మొక్కలైనా, కాయగూరలైనా ఏవైనా కత్తిరితో కత్తిరించడం మంచిది. కరెక్ట్గా కట్ అవుతుంది. లేకపోతే ఇలా పీస్ వచ్చేసి ఇవి ఇలాగా ఇలా పొర ఊడిపోతాయి అన్నమాట, మొక్క డ్యామేజ్ అవుతుంది. ఓకే, ఈ నేను మన దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో నేను చిన్న చిన్న పార్ట్స్లో కూడా ఎలా పాతున్నానో మీకు చూపిస్తాను రండి. ఈ ఏరియా మనం చూపించాను కదా, చూడండి ఇగో గ్రో బ్యాగ్స్లో వేస్తే ఇలా వస్తాయి. ఇవన్నీ గ్రో బ్యాగ్స్లో వేసాను. అయ్యో ఇది మనం చూపించాను కదా కోలియాస్ హాల్ అని. ఇప్పుడు నేను వీటిని ఒక్కొక్క దాన్ని స్టెమ్ కటింగ్ పట్టుకెళ్ళి మీకు పాతేసి చూపిస్తాను. మన దగ్గర ఎన్ని రంగులు ఉన్నాయో చూపిస్తాను. ముందు ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది చిన్న ఆకులది కదా, ఇవి కోలియాస్. ఇలాంటి బుట్టల్లో కూడా మనం వేసుకోవచ్చు. పెద్ద బుట్టలు లేవనుకోండి, ఇలాంటి బుట్టల్లో కూడా చక్కగా వేసుకొని ఏ బాల్కనీ గోడ మీద లేకపోతే స్టాండ్లోనో చిన్న ప్లేస్లో కూడా పడతాయి కదా. ఇప్పుడు ఇలాంటి పెద్ద కుండీలు ఉన్నాయనుకోండి, అందులో సెంటర్లో ఒక మొక్క వేసుకుంటాం. ఇప్పుడు ఇలాంటి మొక్కలు ఏం చేస్తామంటే ఇలా చుట్టూ పెట్టేసుకోవచ్చు. ఈ కుండీకి ఇలా చుట్టూ పెట్టామనుకోండి, దానికేమో మల్చింగ్ లాగా ఉంటుంది, మనకేమో డబల్ లేయరు, ఈ సెంటర్లో ఒక మొక్క ఇక్కడ ఒక మొక్క ఉన్నట్టు కూడా ఉంటుంది. ఇలాంటి వాటిలో కూడా వేసుకోవచ్చు. ఇంకొంచెం పెద్ద సైజ్ పాట్స్లో కూడా ఇంకో ఇలాంటి, ఇప్పుడు నేను ఈ పాట్స్లో నేల గోరింట వేసాను కదా, ఈ సైజు పాట్స్లో కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి, ప్రతి మందార మొక్క కుండీలో ఆ పాట్స్ ఏమో నేల గోరింట వేసి పెట్టాను కదా, అలాగే కోలియాస్ కూడా పెట్టుకోవచ్చు. ఈ కోలియాసు స్టెమ్స్ బతుకుతాయి కాబట్టి మనం మదర్ ప్లాంట్ని ఎక్కడో దగ్గర వేసుకొని వాటి బ్రాంచెస్ తీసుకొచ్చి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి కంటిన్యూగా క్రోటన్ మొక్కల్లాగా ఉండిపోవు, కొంచెం బాగా పెరిగిపోయి మళ్ళీ అక్కడ పొల్లిడిసిపోయినట్టు అయిపోయి విత్తనం పోయే ప్రమాదం కూడా ఉంది ఇది. అందుకని కొంచెం పెరిగిన తర్వాత ఈ స్టెమ్ కటింగ్ చేసి మళ్ళీ ఇంకో చోట వేస్తూ ఉండాలి కంటిన్యూగా. ఇప్పుడు నేను అది చిన్నది చూపించాను కదా, ఇది ఒక రకం. ఇదైతే చామంతి పువ్వుల్లాగే ఉంటుంది మొక్క బాగా వస్తే. నేను ఇంకా వీటి మీద ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను, కానీ ఏదైనా కుండీలో వేసుకొని కట్ చేసుకుంటే రౌండ్గా వస్తాయి. సేమ్ చామంతి పువ్వుల మొక్కలాగే ఉంటుంది ఇదైతే, చాలా బాగుంది. ఇది ఒక రకం. మన దగ్గర ఉన్న రకాలన్నీ చూపిస్తాను, తర్వాత నేను ఎక్కడ వేసానో చూపిస్తాను. ఇది ఇదో రకం. నేను చాలాసార్లు చూపించాను కానీ ఇవి దూరం నుంచి చూపించాను, దగ్గర నుంచి చూపించండి అని అడిగారు అన్నమాట. ఇదో రకం, ఇగో ఇదో రకం. నాలుగు అయ్యాయి కదా. ఇందులోనే చిన్న తేడా ఉంటుంది, ఇంకోటి సేమ్ ఇదే కానీ ఇంక చిన్న చిన్న తేడాలు ఉంటాయన్నమాట. సేమ్ ఇలాగే ఉంటుంది. ఎన్ని మూడు ఎన్ని రకాలు చూపించాను ఇప్పుడు, మూడు నాలుగు అయ్యాయి. అందులోనే చిన్న తేడా ఇది. అందులో పింక్ ఎక్కువ ఉంటుంది, మీరు గమనించండి, చూపిస్తాను. ఇందులో పింక్ ఎక్కువ వచ్చింది కదా, సేమ్ అలాగే ఉంటుంది. ఇందులో గ్రీన్ ఎక్కువ వస్తుంది. ఒకటి ఐదు అయ్యాయి కదా. ఇది కాఫీ కలరు ఆరు. ఇది ఆరెంజ్, ఇంకా ఆరెంజ్ మంచి ఆరెంజ్ వస్తుంది ఇది, ఇంకా మంచి ఆరెంజ్ వస్తుంది. ఇదో రకం ఏడు. ఇది ప్లెయిన్ గ్రీన్ ఎనిమిది. గ్రీన్ ఎల్లో కాంబినేషన్ అన్నమాట. ఉత్తి గ్రీన్ లాగే ఉంటుంది కలర్లు, ఇవి చెప్పలేం, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మారుతూ ఉంటాయి. ఇది ఎల్లో వచ్చాయి కదా, గ్రీన్ మీద ఎల్లో స్ట్రైప్స్ వచ్చాయి. అంటే మన దగ్గర ఎనిమిది రకాలు ఉన్నాయి కోలియాస్. చూపించాను కదా, అర్థమైందా? అలాంటి పార్ట్స్లో కూడా వేసుకోవచ్చు. ఈ నేను ఇప్పుడు ఎక్కడ వేస్తానో, నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను. ఈరోజు నేను స్టాండ్ తెచ్చుకోలేదు, మామూలుగా తీస్తున్నాను వీడియో. ఇవి వేసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను ఎక్కడ వేసాను అనేది, ఎలాంటి వాటిల్లో వేసాను అనేది. మనం కోలియాస్ ఇలాంటి పెద్ద టబ్బుల్లో కూడా వేసుకోవచ్చు, ఎందులోనైనా వేసుకోవచ్చు. కానీ కుండీ పరిమాణాన్ని బట్టి మొక్క పెరిగే విధానం ఉంటుంది, అలాగే ఆకులు రంగులు కూడా మారుతాయి. నా సలహా ఏంటంటే మీడియం సైజులో వేసుకుంటే మంచి కలర్ వచ్చి మంచి సైజు అయితే ఆకు, ఈ కోలియాస్ ఆకులు చిన్నగా ఉంటేనే అందంగా ఉంటాయి, పెద్ద పెద్ద ఆకులు వస్తే అందం తగ్గుతుంది. ఇంకా మీరు మీ అవకాశాన్ని బట్టి, మీ ప్లేస్ని బట్టి, మీ సమయ సందర్భాలను బట్టి మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. ఎలా వేసుకున్నా కూడా అందంగానే ఉంటాయి. ఓకే, నేను ఇవి వేసేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇవి చూసారా ఎక్కడ వేసాను? ఇవి ఇంతకుముందు గడ్డి గులాబీ వేయడానికని తయారు చేసి ఉంచాను కదా బాటిల్స్ తోటి. ఈ ఈ దీంట్లో పుదీనా వేసాను. ఇప్పుడు ఇవేంటంటే ప్లాస్టిక్ తీసేద్దామని చెప్పి ఒక కార్నర్లో చెట్టు తగిలించి వదిలేసాను అనమాట. చాలా మట్టుకు పోయేయాలండి, ఉన్నవి వాడేసి ఇంక మనం ప్లాస్టిక్ వాడొద్దని చెప్పి అనుకున్నాను. ఈ ఎలాగో కొంచెం ఉన్నాయి కదా, ఉన్నంతసేపు వాడేద్దాం. ఇలా మీరు చిన్న చిన్న బాటిల్స్ ఏమైనా ఇంట్లో వేస్ట్గా ఉన్నాయి అవి కూడా ఇలా వినియోగించుకొని ఇలా కోలియాస్ అయితే వేసుకోవచ్చు. మీకు ఒక ఐడియా చూ ఐడియా చెప్పడం కోసం ఇలా చూపిస్తున్నాను. ప్లాస్టిక్ని ఎంకరేజ్ చేయడం కోసం అయితే కాదు. నేను ఈ ప్లాస్టిక్ కన్నా వేరే పార్ట్స్ ఉంటాయి కదా, మట్టి పిడతలు అవి ఉంటాయి కదా, వాటిల్లో కూడా వేసుకోవచ్చు. నేను ఈ పూర్తిగా పోతే తీసి పడేస్తాను, పోయినవి ఒకటి ఒకటి పోయినవి అలా పడేస్తున్నాను. మీకు ఐడియా వస్తుందని ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇలా కూడా కోలియాస్ మనం వేసుకోవచ్చు. చూడండి అన్ని రకాలు వేసాను. ఇంక ఇక్కడ ఇక్కడ చిన్న పాటలు కూడా వేసాను కదా, నీళ్ళు పోయాలి దానికి. ఇంక ఇక్కడ ఒక దగ్గర ఉంది చూపిస్తానండి. ఇక్కడ ఈ స్టాండ్లో కుండ పెట్టాం కదా, ఈ కుండని నేను ఇలా వాటర్ ఫాల్స్లా తయారు చేద్దామని ఇలా పెట్టాను. దీంట్లో టెటిల్ పైన వేసాను. ఇక్కడ కోలియాస్ కొమ్మ పెట్టాను. ఇక్కడ హోల్ పెట్టాను వాటర్ ఫాల్స్లా చేద్దామని అంతకుముందు ఈ కుండకి. ఇప్పుడు ఈ హోల్స్లో కూడా కొమ్మ పెట్టాను. ఈ వేర్లు అన్నది ఇందులోకి వచ్చి అది ఇలాగా ఇటు ఇది ఇది పెరుగుతుంది, ఇటు ఇలా ఏలబడుతుంది. ఇలాగా మనం కోలియాస్ని ఎన్నో రకాలుగా మనం వేసుకోవచ్చు. చూశారు కదా ఐడియాలు. ఇలాంటి పైప్స్లో కూడా మనం కోలియాస్ వేసుకోవచ్చు. ఇలాంటి వేస్ట్ పైప్ ఉందనుకోండి, దానికి ఎలాగో వేరు వ్యవస్థ ఎక్కువే ఉంటుంది, అంత లోతైనా కోలియాస్కి పర్వాలేదు. అప్పుడు వేసిన మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయో. దీని గురించి మనం ఇంకో వీడియో చేసుకుందాం. కోలియాస్కి ఐడియా అన్నమాట. ఇలా ఒక దాంట్లో వేసి ఇలాంటి పైప్లో పెట్టచ్చు. ఇంత పొడుగు మీరు పెట్టడానికి అవ్వదు అంటే ఇంత ఒక అడుగు మొక్క రెండు అడుగుల మొక్కలు కోసి ఒక గ్రో బ్యాగ్లో మట్టేసి అందులో పెట్టేసి దాంట్లో కూడా కోలియాస్ వేసుకోవచ్చు. కార్నర్లో పెట్టుకోవచ్చు, ప్లేస్ కూడా కలిసి వస్తుంది. ఇలాంటి హ్యాంగింగ్ పార్ట్స్లో కూడా కోలియాస్ వేసుకోవచ్చు. ఇలాంటి హ్యాంగింగ్ పార్ట్స్ది చైన్ ఊడిపోయింది ఒకటి ఉంది, చూపిస్తాను రండి. అందులో కూడా నేను ఆరెంజ్ కలర్ కోలియాస్ వేసాను చూడండి. ఇదిగో ఇది చైన్ ఊడిపోయింది, ఇందులో కూడా కోలియాస్ వేసాను. ఇదే కోలియాస్ కొమ్మలు కట్ చేసి మొత్తం రౌండ్గా గ్యాప్ లేకుండా కొమ్మలు గుచ్చేసామనుకోండి, ఇలా రౌండ్గా బొకేలాగా వస్తుంది. నేను అలా పెడదామని ఇందులో వేసాను. రౌండ్ దాంట్లో పాటు తీసుకొని ఇలా రౌండ్ షేప్లో ఉన్న తీసుకొని ఈ కొమ్మల్ని కట్ చేసి రౌండ్గా వేసేసామనుకోండి, సెంటర్లో ఒకటి పెట్టి చుట్టూ వేసేసామనుకోండి, ఇలా బొకేలాగా అందంగా వస్తుంది. కాకపోతే ఇది నాకు ఒకటే ఉంది, ఇది పెరిగాక నేను దీంట్లో వేస్తాను అలా మీకు చెప్పిన విధంగా. అప్పుడు వేసాక అది ఎలా వచ్చిందో నేను మళ్ళీ చూపిస్తాను మీకు, ఓకేనా? అయితే ఈరోజు ఈ కోలియాస్ మొక్కల వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తవారు ఎవరైనా చూస్తే కంపల్సరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఫ్యూచర్లో బోల్డ్ బోల్డ్ టిప్స్ అయితే చెప్తాను బోల్డ్ మొక్కల గురించి. మన దగ్గర మొక్కల కలెక్షన్ అయితే చాలా ఉంది. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క మొక్క గురించి చెప్పుకుందాం. ఈరోజు ఈ కోలియాస్ మొక్క గురించి నాకు తెలిసినట్టు, ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి వీటిని వేస్తున్నాను కాబట్టి నాకు తెలిసినట్టు నేను చెప్పాను. ఇంకా రకరకాల బోల్డ్ మంచి మంచి టిప్స్ చాలామంది చెప్తున్నారు అనుకోండి, నాకు తెలిసినవి నేను చెప్పాను, ఓకేనా? ఇవి సమ్మర్లో వీటి మెయింటెనెన్స్ చాలా కష్టమైపోతుంది. సమ్మర్లో నేను చాలాసార్లు చెప్పింది ఏంటంటే చిన్న చిన్న పార్ట్స్లో ఇప్పుడు మీకు చూపించాను కదా, చిన్న పార్ట్లో కోలియాస్ వేసాను, ఇదిగో ఇలా వేసాను కదా. ఇప్పుడు మనం దీన్ని ఈ డబుల్ పార్ట్స్ పెట్టాలన్నమాట. ఇప్పుడు సపోజ్ మన దగ్గర ఇప్పుడు ఏ చెట్టు ఉంది, ఇలాంటి ఇలాంటి నిమ్మ చెట్టు లేకపోతే అలాంటి తాటి చెట్టు లాగా ఉంది, అలాంటిదో ఏదైనా గుబురుగా ఉన్న చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టు కింద ఇలా పెట్టేసామనుకోండి, దీంట్లో నీళ్ళు పోసినప్పుడు ఈ చెట్టు కూడా నీడ వెళ్తుంది, దీని నీడ దానికి ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే వానపాములు కూడా ఆ కుండీలో చేరి ఈ మొక్కకి అలాగే మనం పెట్టిన మొక్కకి రెండిటికి యూజ్ ఉంటుంది. సమ్మర్లో వీటిని కాపాడుకోవడం ఈజీ అవుతుంది అన్నమాట. నేను సమ్మర్లో అలాగే చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి దీన్ని ఈ మందార చెట్టు దాంట్లో పెట్టాను, ఇక్కడ నీడ ఉంటుంది. సమ్మర్లో ఏంటంటే ఒకటి ఇప్పుడు ప్రస్తుతం ఒకటి పెట్టాం కదా, సమ్మర్లో ఏంటంటే మన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా ఇలాంటి పార్ట్స్లో వేసేసి ఇలా చుట్టూ పెట్టేస్తాను. ఏ ఈ చెట్టు అని కాదు, ఏ చెట్టు అయినా కూడా. ఇక్కడ మామిడి చెట్టు ఉంది కనుకోండి, ఈ మామిడి చెట్టు చుట్టూ కుండి ఉందా చుట్టూ పెట్టేస్తాను. అలాగే టెర్రస్ గార్డెన్ బాల్కనీ గార్డెన్ ఉన్నవాళ్ళు ఏదో కుండీ పెట్టుకుంటారు కదా, సెంటర్లో ఒక మధ్యలో ఏదైనా చెట్టు వేసి ఆ చుట్టూ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, కొన్ని రకాల మొక్కల్ని సమ్మర్లో కాపాడడం చాలా కష్టమైపోతుంది. నేనైతే అలా చేస్తాను, ఉత్తప్పుడు పర్వాలేదు, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.